పేరుకే అది జాతీయ రహదారి రోడ్డు, కానీ మారుమూల గ్రామాలకు వెళ్లే రోడ్డులాగా కనబడుతుంది. జాతీయ రహదారి మొత్తం ఎక్కడ చూసినా పూర్తిగా గుంతలమయం. ఇటు అధికారులు కానీ అటు రాజకీయ నాయకులు కానీ ఎవరూ పట్టించుకోకపోవడంతో వాహనదారులకు, ప్రయాణికులకు నరక కూపంగా మారింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జగద్దల్పూర్ నుండి తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ వరకు రవాణాను సులభతరం చేయడానికి విస్తరించిన అరవై మూడు జాతీయ రహదారి అయితే ఇప్పటికీ ఈ జాతీయ రహదారి పనులు అరకొరగా కొనసాగుతూనే ఉన్నాయి. పూర్తిగా గుంతలమయంగా మారిన ఈ జాతీయ రహదారి వల్ల తరచూ వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించే అంబులెన్స్ సర్వీసులు కూడా ఏ జాతీయ రహదారి గుండా ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అరవై మూడు జాతీయ రహదారి నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండగా రహదారి పనులు మొదలై సుమారు ఆరు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ ఆ రహదారి నిర్మాణ పనులు పూర్తి కాకపోవడం శోచనీయం. ఈ జాతీయ రహదారి అరవై మూడు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణను కలుపుతూ నిర్మించగా మంచిర్యాల జిల్లా కేంద్రాన్ని కలుపుతూ నిజామాబాద్ వరకు రోడ్డు నిర్మాణాన్ని కొనసాగించారు. ముఖ్యంగా చెన్నూరు మంచిర్యాల జిల్లా కేంద్రానికి వెళ్లడానికి వాహనదారులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు, భీమవరం, జైపూర్ మండలాలను కలుపుతూ చెన్నూరు నుండి మంచిర్యాల జిల్లా కేంద్రానికి సుమారు నలభై కిలోమీటర్లు దూరం ఉండగా చెన్నూరు నియోజకవర్గ కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి వెళ్లడానికి గతంలో నలభై ఐదు నిమిషాల సమయం పట్టేది. కానీ ఇప్పుడు అదే జాతీయ రహదారి పూర్తిగా చెడిపోయి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి పూర్తిగా గుంతలమయం కావడంతో జిల్లా కేంద్రానికి ఇప్పుడు ఆ సమయం కాస్త ఒక గంటకు పైగా సమయం పడుతుందని ప్రయాణికులు వాపోతున్నారు. Two wheeler, three wheeler, four wheeler ఇలా చిన్న నుండి పెద్ద వాహనాలు ఏవైనా ముక్కుతూ మూలుగుతూ ఈ గుంతల రోడ్డు గుండానే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా హెవీ లోడ్తో వెళ్లే వాహనాలు, ఇసుక లారీలు ఈ మార్గం గుండా వెళ్లడం వల్ల మరింత గుంతలు ఏర్పడి రోడ్డుపై వేసిన డాంబర్ పోయి రోడ్డు నిర్మాణానికి వేసిన కంకర బయటికి వచ్చి దానివల్ల దుమ్ము ధూళితో ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఈ గుంతల రోడ్డు గుండా ప్రయాణం చేస్తున్న వాహనాలు గుంతల్లో పడి చెడిపోతున్నాయని, ఈ జాతీయ రహదారి మొత్తం ధ్వంసమై వాహనాలు ప్రయాణం చేయాలంటే భయపడే స్థితిలో ప్రయాణికులున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ స్పందించి కొత్త రోడ్డు వేయించాలని, కనీసం రోడ్డు మరమ్మతు పనులైనా చేపించాలని వేడుకుంటున్నారు.
మాట్లాడతారా?
ఇప్పుడు ఇప్పుడు నా వెనుక కనబడుతున్న రహదారి ఏదైతుందో ఇది నేషనల్ హైవే సిక్స్టీ త్రీ. ఇది నిజామాబాద్ నుంచి మన ఛత్తీస్గఢ్, మన పొరుగు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్ వరకు, జగదల్పూర్ వరకు ఈ రోడ్డు నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏదైతే కనబడుతుందో ఈ రోడ్డు చూసారా? చూడండి ఈ రోడ్డు ఎంత అధ్వానంగా తయారైందో. గత డెబ్బై ఏళ్ళ సందు నుంచి ఇదే రోడ్డు, అక్కడ అదే కల్వర్టు, ఒక బ్రిడ్జి, పాత బ్రిడ్జి, అది ఎప్పుడు కూలుతుందో కూడా తెలియదు. దాని మీద ఇటువంటి రోడ్డు దాదాపు ఆ డెబ్బై ఏళ్ళ సందు నుంచి ఇదే రోడ్డు ఉంది. దీన్ని పట్టించుకున్న నాదులు లేడు. రా ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఈ రోడ్డు మాత్రం ఇట్లనే ఉంటుంది. ఈ రోడ్డు మీద దాదాపు నిజామాబాద్ నుంచి ఛత్తీస్గఢ్ వరకు ఎన్నో వేల వెహికల్స్ వెళ్తుంటాయి. ఆ ఆ ప్రయాణం చేసే ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు కలుగుతున్నాయంటే, సపోజు ఏదైనా అత్యవసర పని మీద ఎవరైనా రోగులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ హాస్పిటల్కు మంచిర్యాల కానీ వెళ్తే ఈ పుక్కలో ఈ రంధ్రాల్లో ఉన్న తోపులకు గర్భిణీ స్త్రీలు అదే వెహికల్లో ప్రసవం అయ్యేది కూడా తెలియదు. మీరు ఒకసారి గమనించాలి, ఇంతకు ముందు ఎంతమంది యాక్సిడెంట్లు అయినాయి, ఎంతమంది వాహన వాహనదారులు ఇక్కడ పడి ఆ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ ఒకటి యాక్సిడెంట్ జోన్, మళ్ళీ యాక్సిడెంట్ జోన్ ఉన్న దగ్గర ఎలా ఉండాలి రోడ్డు?
మళ్ళీ ఇదే రోడ్డుకి మొన్న సెప్టెంబర్ ఇరవై నాలుగు ఎవరు మన ఎంపీ వివేకు, ఎంపీ వంశీకృష్ణ, మళ్ళీ ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే అటువంటి వివేక్ గారు, మా బీజేపీ ఎంపీ అయినటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి గారితో రాజకీయాలకు అతీతంగా వెళ్ళి ఇదే జాతీయ రహదారికి వంద కోట్లు నిధులు మంజూరు చేసుకున్నారు. అదేవిధంగా భీమారం నుంచి కిష్టంపేట ఎక్స్ రోడ్ వరకు మరమ్మతుల కోసం ఇదే రోడ్డుకు జాతీయ రహదారికి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేసిర్రని వీళ్ళు పాలాభిషేకాలు చేసిర్రు. మరి పాలాభిషేకాలు ఫోటోలకు పరిమితం మాత్రమేనా? మరి ఈ రోడ్డును బాగు చేసేది ఉందా లేదా? మీరంటే ఎమ్మెల్యే గారు నెలకు అమాస పుణ్యానికి ఒకసారి వస్తారు, ఏదో చెక్కులు వంచడానికి, లేకపోతే ఎవరో పెళ్ళిళ్ళు ఉంటే వచ్చి లగ్జరీ కార్లలో వచ్చి వెళ్తారు, సుఖంగా వెళ్తారు. కానీ ఇదే ప్రజలు ఒక్కసారి గమనించాలి ఏ రకంగా వెళ్తున్నారు అనేది, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయని మీకు కనబడట్లేదా? ఏదో ఒక రోజు వచ్చి మీరు వస్తున్నారని తెలుసుకొని నీళ్లు కొట్టియడం, ఈ రంధ్రాలను మూపించి తూతూ మంత్రంగా ఒక రెండు రోజులు మంత్రం చేస్తున్నారు. మరి మిగతా రోజులు మేము అడుగుతున్నది ఒకటే, నిధులు మంజూరైనాయి, ఆ నిధులతోనే రోడ్డును బాగు చేపియండి. అదంతా మానేసి పోయి ఎక్కడనో పోయి ఢిల్లీలోనో హైదరాబాదులోనో నీ ఇంట్లో నీ లగ్జరీ ఇంట్లో నువ్వు కూర్చొని ఉంటావు. కానీ చెన్నూరు ప్రజలు యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలకు గురయ్యి వాళ్ళు చనిపోవాలా, ఇంక ఇట్లనే ఇబ్బందులు పడుకుంటూ ఉండాలన్నా? మొన్నటిదాకా ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఉండే, ఆయనకు అదే పరిస్థితి. ఆయన వేయండు వివేక్ వచ్చిండు, మా జీతాలు మారితే మా ఈ రోడ్డు బాగుపడుతుంది అనుకుంటే మీరు ఇంకా అధ్వానంగా చేస్తున్నారు. మాకు ఒక అద్భుతం చూపెడతా అనేసి మేము అనుకుంటే, సామాన్య ప్రజలు అనుకుంటే మాకు దరిద్రం చూపెడుతున్నారని ఇప్పుడు ప్రజలు తిడుతున్నారు. ఒకసారి చూడండి వచ్చి, మొన్నటికి మొన్న మొన్న వర్షాకాలం ఎలా తయారైందో మీరు వస్తున్నారు అనేసి అని రెండు రెండు మూడు రోజులలో వచ్చి నీట్గా చేసి ఒక కంకర ఇట్లా పడేసి తూతు మంత్రంగా అయిపోయింది. మళ్ళీ తర్వాత దీన్ని పట్టించుకుని అది లేడు. ఇప్పటికైనా సరే లక్ష ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఏదైతే నిధులు మంజూరైనాయో ఆ నిధులతోనూ ఈ రోడ్డును బాగు చేపించి చెన్నూరు ప్రజల కష్టాలను తీర్చాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇదే నేషనల్ హైవే మీద నుంచి కొన్ని వేల వాహనాలు వెళ్తాయి రోజు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వీళ్ళ వీళ్ళందరి ఇబ్బందుల దృష్ట్యా మీరు ఇప్పటికైనా ఈ రోడ్డును బాగు చేపించి మీరు చెన్నూరు ప్రజలకు కానీ ఈ జాతీయ రహదారిపై ఎవరైతే వాహనదారులు వెళ్తారో వాళ్ళకి ఒక మంచి రోడ్డుని వేపియాలని మేము కోరుతున్నాం.